తాడేపల్లిలో ఆత్మకూరు హ్యాపీ రిసార్ట్స్లో ఈ నెల 16న జరిగే కార్తీక వన సమారాధన కరపత్రాలను ఆవిష్కరించారు. ఈ కార్యక్రమంలో యాదవ సంఘం నాయకులు దానబోయిన సుందరరావు యాదవ్, చిన్ని తిరుపతయ్య, దొడ్డక బ్రహ్మానందరావు, తాడిబోయిన నాగేశ్వరరావు, తోట పార్థసారథి, తుళ్ళిమిల్లి రామకృష్ణ తదితరులు పాల్గొన్నారు. అనంతరం వారు మాట్లాడారు.
మన mangalagiri నియోజకవర్గంలో యాదవ సోదరులందరితో కలిసి ఈ పవిత్రమైన కార్తీక మాసంలో చక్కటి వనభోజన కార్యక్రమం ఏర్పాటు చేసే ఆలోచన పెద్దలందరం కలిసి చేసిన తరువాత గత 2-3 వారాల నుండి మన mangalagiri నియోజకవర్గంలోని ప్రతి గ్రామాన్ని తిరుగుతూ యాదవ సోదరులందరినీ కలుస్తూ వారిని ఈ యొక్క వన సమారాధన కార్యక్రమమునకు పిలుపునివ్వడం జరిగింది. మరి రేపు 16వ తారీఖు ఆదివారం మన mangalagiri బైపాస్లో ఉన్నటువంటి హ్యాపీ రిసార్ట్స్లో యాదవ కార్తీక వన సమారాధన మహోత్సవం 2025 పేరుతో మరి నిర్వహిస్తున్నాము. మరి ఈ కార్యక్రమానికి మన నియోజకవర్గంలోని 50,000కు పైగా ఉన్నటువంటి యాదవ కుటుంబ సభ్యులందరూ కూడాను తప్పనిసరిగా హాజరై ఆ కార్యక్రమంలో వారు కూడాను పాలు పంచుకొని మరి ఆ రోజంతా కూడాను ఆటలు పాటలు, చక్కటి పాటలు, డ్యాన్స్ పోటీలతో చేస్తున్నటువంటి ఏర్పాట్లలో పాలు పంచుకొని ఆనందాన్ని, ఒక మంచి అనుభూతిని పొందే విధంగా మరి అందరూ కూడా రావాల్సిందిగా ఈ సందర్భంగా ఆహ్వానం పలుకుతున్నాం. మరి ఆ రోజున ఉదయాన్నే 8 గంటలకు గోపూజతో మనం కార్యక్రమాన్ని ప్రారంభించుకోవడం జరుగుతుంది. 8:30 నుంచి 10 గంటల వరకు మరి 100 మంది దంపతులచే శ్రీ సత్యనారాయణ స్వామి వారి వ్రతం కార్యక్రమాన్ని ఏర్పాటు చేశాము. ఇందుకు ప్రతి ఒక్కరూ ఆహ్వానితులే. ఎవరు కూడాను ఒక్క రూపాయి కూడా కట్టవలసిన అవసరం లేదు. ముందుగా తమ తమ పేర్లను ఇచ్చి ఆ కార్యక్రమానికి ఉదయాన్నే 8 గంటలకి దంపతుల సమేతంగా రావాల్సి ఉంటుంది. 10 గంటలకి వ్రత కార్యక్రమం పూర్తయిన తర్వాత పిల్లలు పెద్దలకు ఆటలు పాటలు, డ్యాన్సు పోటీలు ఇవన్నీ కూడా ఏర్పాటు చేశాము.
ఇందాక రామకృష్ణ గారు చెప్పారు అన్ని విషయాలు కూడా. అయినప్పటికీ కూడా హ్యాపీ రెసిడెన్సీలో మరి ఆదివారం ఉదయం నుంచి చక్కటి కార్యక్రమం పండగ వాతావరణంలా జరగబోతూ ఉంది. దాదాపుగా ఈ కాన్స్టిట్యున్సీలో ఉన్నటువంటి ఎక్కువ మంది బీసీ వర్గాలు ఎక్కువ గల యాదవుల్లో మరి ఒక చక్కటి కార్యక్రమం పెట్టి ఆహ్వాన కమిటీ వారు మరి దాదాపుగా 10,000 పైసలకు వచ్చే విధంగా అందరూ కూడా అన్ని ఊర్ల నుంచి కూడా రంగరంగ వైభవంగా జరగటానికి కూడా ప్రయత్నాలు చేస్తూ ఉన్నాం. మరి దాదాపుగా మంత్రివర్యులు కానీ, అదేవిధంగా రాష్ట్ర అధ్యక్షులు, అదేవిధంగా గౌరవ శాసనసభ్యులు ఎమ్మెల్సీలు, మాజీ శాసనసభ్యులు, మాజీ మంత్రులు, కార్పొరేషన్ చైర్మన్లు అందరూ కూడా, గౌరవ సభ్యులు అందరూ కూడా ఈ కార్యం రావడానికి సన్నాహాలు జరుగుతూ ఉన్నాయి. మరి అందరూ కూడా కుటుంబ సభ్యులు ప్రతి విలేజ్లో, ప్రతి ఇంటిలో కూడా కుటుంబ సభ్యులందరూ కూడా వచ్చి మరి ఆ యొక్క ఆహ్వానాన్ని వచ్చి అందరూ కూడా భోజనం చేసి అక్కడ కార్యక్రమాలు కూడా చూడాలని మనస్ఫూర్తిగా కోరుకుంటా ఉన్నా.
అనేకమైనటువంటి ఆటపాటలతో మరి ఆహ్లాదకరమైనటువంటి వాతావరణంలో జరుపుకుంటున్నాము. వాటన్నిటిని కూడా తిలకించి మనం వనభోజన కార్యక్రమాలను జయప్రదం చేయడానికి ప్రతి ఒక్కరు కూడా మరి ముందుకు వస్తారని ఆశిస్తూ ఈ ఆహ్వానాన్ని ప్రతి ఒక్కరిని ఆహ్వానిస్తున్నాం. మరి దీనిలో అందరూ రాజకీయ నాయకులందరూ కూడా పాల్గొంటున్నారు. వారి యొక్క సందేశాల ద్వారా మన జాతి యొక్క ఔన్నత్యాన్ని ప్రతి ఒక్కరికి తెలియపరిచేటటువంటి సందేశాలు ఉంటాయి. వాటన్నిటిని కూడా మనందరము గ్రహించి దాని ద్వారా మనం చైతన్యం కావాలని ఈ యొక్క కార్తీక వన సమారాధన కార్యక్రమం ద్వారా తెలియపరచుకుంటూ.
ప్రతి ఒక్కళ్ళు కుటుంబంతో సహా, ఫ్యామిలీతో సహా ప్రతి ఒక్కళ్ళు ఈ కార్తీక వనభోజనాలకి అందరు హాజరవి మన కుటుంబంలో ఫంక్షన్ ఎలా చేసుకుంటామో ప్రతి ఒక్కళ్ళు వచ్చి ఆనందంగా సంతోషంగా ఉదయం 8 గంటల నుంచి సాయంత్రం 6 గంటల కార్యక్రమం ఉంటుంది. అందరూ ఈ కార్యక్రమంలో పాల్గొనాలి. ప్రతి ఒక్కళ్ళు వస్తేనే ఈ కార్యక్రమం నిండుగా ఉంటుందని మేమందరం కోరుకుంటున్నాము. అట్లాగే ఈ కార్యక్రమము ఏ పార్టీకి సంబంధించింది కాదు, ప్రతి ఒక్కళ్ళు ఆహ్వానితులే ఇందులో. కానీ ఏ పార్టీకి సంబంధించిన కార్యక్రమం అయితే కాదు. కానీ ఇది ఈ కార్తీక మాసంలో యాదవులు మాత్రం చేసుకోవడానికి పెద్దలు పూనుకొని ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేశారు.